ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో భాగంగా మనము 249, 250, 251 లీలలు చెప్పుకుందాం. 249. స్వామివారి గొర్రెపిల్ల. వెంకయ్య స్వామివారి సేవలో గడిపిన వారిలో కొల్లా చలమానాయుడు స్వామివారికి ముఖ్యమైన అనుచరుడు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళ్ళేవారు. స్వామివారు కోటి తీర్థంలో ఉండగా చలమానాయుడికి స్వామివారితో పరిచయమైంది. ఇద్దరూ జంటగా వెళ్తూ ఉండేవారు. అలా వీరి ప్రయాణంలో అనేక తీర్థయాత్రలు చేశారు. ఒకసారి స్వామివారు చలమానాయుడిని తీసుకుని పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటూ కాశీక్షేత్రాన్ని చేరుకున్నారు. అప్పుడు గంగలో స్నానం చేసి వచ్చేటప్పుడు, అయ్యా, మన ఇంట్లో జొన్నవాడ కామాక్షమ్మ పుట్టింది అన్నారు స్వామి. చలమానాయుడు స్వామివారితో కలిసి ఇంట్లో నుండి బయలుదేరేటప్పుడు అతని భార్య గర్భవతి. ఆ రోజు స్వామివారు చెప్పిన సమయంలోనే వారికక్కడ ఆడపిల్ల పుట్టింది. 6 నెలల తర్వాత ఇద్దరూ యాత్రల నుండి ఇంటికి చేరుకున్నారు. ఆ పాపకి కామాక్షమ్మ అని స్వామివారే పేరు పెట్టారు. చలమానాయుడికి మొత్తం 10 మంది సంతానం. 8 మంది ఆడపిల్లలు, 2 మగపిల్లలు. స్వామివారు ఆ కుటుంబ సభ్యులకు ఒక తాతగా, తండ్రిగా, తల్లిగా ప్రేమ, ఆప్యాయత, అనురాగం అందించారు. ఆ చంటి పిల్లలను భుజం మీద ఎక్కించుకొని ఎత్తుకొని ఆడించారు. వాళ్ల కోసం తాటి చెట్టెక్కి తాటి ముంజలు కోసుకుని వచ్చి స్వయంగా తినిపించారు. తాటి ముంజలు తిన్న తర్వాత కడుపులో నొప్పి రాకుండా అరుగుదల కోసం మామిడి పండ్లు కోసిపెట్టారు. వారు ఆ పిల్లలకు అన్నం, రాగి సంకటి ముద్దలు చేసి తినిపించారు. వారికి జబ్బులు రాకుండా మెడలో దారాలు వేశారు. అమ్మవారు పోయకుండా కాకరాకు రసం పోశారు. చలమనాయుడు కంటే స్వామివారే ఆ పిల్లలతో ఎక్కువగా మమేకమై ఉండేవారు. ఒకసారి చలమనాయుడు బంధువులతో కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు నెల్లూరు వెళ్ళటానికి చేతిలో డబ్బులు లేక బాధపడుతున్నాడు. స్వామివారు అతని బాధ అర్థం చేసుకుని బస్సు దాకా వచ్చి, ఈ బస్సు ఎక్కెళ్ళయ్యా, అక్కడ మన వాళ్ళు ఉన్నారు అన్నారు. పొదలకూరులో బస్సు ఎక్కించారు. కానీ కండక్టర్ వస్తే డబ్బులు లేవు, ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆ కండక్టరు చలమానాయుడిని చూసి నవ్వుతూ టికెట్ అడగకుండానే వెనక్కి వెళ్ళిపోయాడు. బస్టాండ్లో దిగేసరికి స్వామివారి భక్తులు పెన్నబద్వేలు వాళ్ళు కనిపించారు. వాళ్ళు కూడా కోర్టు పని మీద వచ్చారు. అందరూ కలిసి కోర్టుకు వెళ్ళారు. వాయిదా చూసుకొని అక్కడ నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వాళ్లతో కలిసి ఇంటికి చేరుకున్నాడు. స్వామివారి ఆశీస్సులతోనే ఇదంతా జరిగిందని సంతోషంగా తిరిగి వచ్చి స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఒకరోజు చలమానాయుడు భార్యకి ఒక కలొచ్చింది. అందులో పట్టు వస్త్రాలు ధరించిన ఇద్దరు స్త్రీ దేవతామూర్తులు స్వామివారి దర్శనానికి వచ్చారని. గుండం వేసుకుని ఉన్న స్వామివారికి నమస్కరించి, అమ్మా, మీరు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణమూర్తికే సేవ చేసుకుంటున్నారు, మీరు అదృష్టవంతులు అని ఇంట్లోకి వచ్చి తమ చేతులతో గాదె నిండా ధాన్యం నింపారు. అప్పటినుంచి వారికి పంటలు సమృద్ధిగా పండాయి. స్వామివారి సేవకులు ఎంతమంది వచ్చినా ఎంతో ప్రేమతో వండిపెట్టి ఎంతో సేవ చేసిందామె. స్వామివారు ఉన్నంతసేపు ఇంట్లో ఒక పండుగ వాతావరణం ఉండేది. ఆ గుడిసె ఆ పరంధాముడు నివసించే వైకుంఠమైంది. స్వామివారిని సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తిగా భావించి సేవించుకున్నారు. అవతార పురుషులైన భగవాన్ వెంకయ్య స్వామివారిని తన ఆత్మబంధువు వలె అభిమానించి జీవితాంతం సేవించిన చలమానాయుడు చాలా గొప్ప భాగ్యశాలి అని చెప్పచ్చు మనం. 250 కొత్త చీటీ వ్రాయండయ్యా. వెంకయ్య స్వామివారిని చూసి ఆరాధించటానికి, వారికి సంబంధించి అవతార పురుషుడని చెప్పడానికి ఏ చరిత్ర లేదు. వారు ఆకర్షణ కోసం పట్టు పీతాంబరాలు ధరించలేదు. ఆభరణాలు లేవు, అలంకారాలు లేవు. వారిలో కంటికి కనిపించే పై పై ఆర్భాటాలు ఏమీ లేవు. ఎక్కడా స్వామివారు తాను భగవంతుని అవతారంగా చెప్పుకోలేదు. మనం భక్తుల అనుభవాలు చూస్తుంటే కొన్ని వేల మందికి జరిగిన లీలలే సాక్ష్యంగా దైవస్వరూపులని చెప్తున్నాయి. ఇంతకంటే ఏం కావాలి? నేటి ఆధునిక యుగంలో ఎటువంటి సాధనలు లేకుండా సులభంగా భక్తుల చెంతకు వెళ్ళి మంత్రజపం, పూజలు, ఆరాధనలు ఏమీ చెప్పకుండా కేవలం దారంతో, వేలిముద్రలతో గుండంలో కట్టెలు వేసే కర్మలను రూపుమాపిన ఈ శతాబ్దపు ప్రత్యక్ష దైవం వెంకయ్యస్వామి. కొన్ని సందర్భాలలో వారు చేసిన లీలలు చూస్తుంటే పరమాత్మ మళ్ళీ పుట్టాడా అనిపిస్తుంది. వారు చేసే బోధ చూస్తుంటే ధర్మ ప్రచారం కోసం అవధూత రూపంలో వచ్చిన దత్తుడే అని భావన కలుగుతుంది మనకి. చావుకు దగ్గరైన వారిని మళ్ళీ బ్రతికిస్తున్నప్పుడు బ్రహ్మగా కనిపిస్తారు. ఆలనా పాలనా చూస్తూ నిరుపేదల కోసం అవతరించిన నారాయణుడిగా దర్శనమిస్తున్నారు. అన్ని జీవులలో వెంకయ్య ఉన్నాడని రాసుకోండయ్యా అంటూ ఈశ్వరం సర్వభూతానం అని శాస్త్ర ప్రమాణంగా ఈశ్వరునిగా అంతటా ఆరాధించడం చూస్తున్నాం. స్వామివారు లేని చోటు లేదు. అన్నీ తెలిసిన వారు అంతటా అన్నింటిలో ఉన్న ఆ పరబ్రహ్మ స్వరూపమే భగవాన్ వెంకయ్య స్వామి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందుకే వారు విధి వ్రాతను కూడా మార్చగలరు. తనను ఆశ్రయించిన వారికి కొత్త జన్మను ప్రసాదించిన లీలలు స్వామివారి చరిత్రలో మనం కోకొల్లలు చూస్తాం. వింజం మీనాక్షమ్మ రేగడపల్లి వాస్తవ్యురాలు. స్వామివారి భక్తురాలిగా ఆమె మారిన వైనం చూస్తే స్వామివారి లీలా వినోదానికి ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. వెంకయ్య స్వామివారు చెర్లోపల్లి ప్రాంతంలో పర్యటించేటప్పుడు స్వామివారిని కొంతమంది జాతకాలు చెప్పేవారిగా చూసేవారు. ఆయన మీద నమ్మకంతో చెప్పినవి జరుగుతాయని కొంతమంది వెళ్తూ ఉండేవారు. అయినా ఏమి చెప్తారో చూద్దామని వెళ్ళింది మీనాక్షమ్మ. స్వామి, మేము నాగుల వెల్లటూరు వెళ్ళి స్థిరపడాలనుకుంటున్నాం, ఇక్కడ పనులు లేవు అని చెప్పింది.
అమ్మా, మీరెక్కడికి వెళ్ళినా ఉండరు, మీరు తూర్పుకు వెళ్తారు, అక్కడ ఉంటారు అన్నారు స్వామి. వీళ్ళు స్వామివారి మాట వినకుండా నాగుల వెల్లటూరు వెళ్ళారు. అక్కడ 20 రోజులు కూడా ఉండలేదు. స్వామివారు చెప్పినట్లుగా తూర్పు దిక్కులో ఉన్న తుమ్మల తలుపూరులో స్థిరపడ్డారు. స్వామివారు చెప్పిన మాట యథార్థమైంది. మీనాక్షమ్మకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. చిన్న అబ్బాయికి 11వ నెలలో కాలు చచ్చబడిపోయింది. ఏమైందోనని నెల్లూరు తీసుకుని వెళ్ళి అక్కడ డాక్టర్లకు చూపించారు. వాళ్ళు పోలియో అని నిర్ధారించారు. ఆ రోజుల్లో పోలియోకు సరైన వైద్య సదుపాయాలు ఉండేవి కావు కదా. ఎంతమంది డాక్టర్లకు చూపించినా కదా ప్రయోజనం లేదని చెప్పారు. తుమ్మల తలుపూరులోనే ఉండే వీళ్ల బంధువు పెమ్మసాని మస్తానయ్య నాయుడు ఒకసారి స్వామి దగ్గరకు తీసుకుని వెళదామని చెప్పాడు. ఈమె అనేక మంది డాక్టర్లకు చూపించి విసిగిపోయి ఉండి, ఆ ముసలిపాడోడు ఏం చేస్తాడు అన్నది. లేదమ్మా, నువ్వు తీసుకొని రమ్మని చెప్పాడు ఆయన. ఇద్దరూ కలిసి స్వామివారు రామాలయంలో గుండం వేసుకుని ఉంటే పిల్లాడిని తీసుకుని వెళ్ళారు. స్వామివారు ధ్యానంలో ఉన్నారు. కళ్ళు తెరిచి చూడగానే, అయ్యా ఏంది అని మస్తానయ్యను చూసి పలకరించారు. అప్పుడు మీనాక్షమ్మను సైగ చేసి పిలిచాడు ఆయన. ఆమె స్వామి దగ్గరకు పిల్లాడిని తీసుకొని వచ్చింది. అమ్మా, ఈ ముసలిపాడోడు ఏమి చేస్తాడయ్యా అన్నావు. స్వామివారికి తను తిట్టిన సంగతి కూడా తెలిసిపోయిందని ఆమె పిల్లాడిని చూపిస్తూ ఏడ్చింది. ఎవరు ఎక్కడికి పోదామంటే అక్కడికి పోయి వచ్చి విసిగిపోయి అలా మాట్లాడాను స్వామి, నా తప్పు క్షమించండి, మీరే పిల్లాడిని కాపాడండి అని ప్రార్థించింది. స్వామి ఆ పిల్లాడిని చూస్తూ నాదం వాయిస్తూ కళ్ళు మూసుకున్నారు. అయ్యా గోపాలయ్యా, ఈ పిల్లాడి లెక్క వచ్చింది, కొత్త చీటీ వ్రాయయ్యా అన్నారు. 17 రోజులకి కొత్త కాలు, 6 సంవత్సరముల ఆయుష్, 8 సంవత్సరాల ఆయుష్, 14 సంవత్సరాల ఆయుష్, 16 సంవత్సరాల ఆయుష్, తర్వాత పూర్ణ ఆయుష్ అని ఆయుష్ అదృష్టం చీటీ వ్రాయించిచ్చారు. ఆమెకేమీ అర్థం కాలేదు. స్వామివారు ఆ కాలు మీద మంత్రించి దారం మెడలో వేసి పొమ్మన్నారు. ఆమె ఆ చీటీ తీసుకొని బయటకొచ్చింది. అమ్మా, స్వామి మీద నమ్మకం ఉంచు, ఆ చీటీ దేవుని పటాల దగ్గర పెట్టి సాంబ్రాణి ధూపం వేసుకో, పిల్లాడికి బాగవుతుంది అని మస్తానయ్య ధైర్యం చెప్పి పంపించారు. 17 రోజుల తర్వాత కాలులో చలనం వచ్చింది. క్రమంగా పూర్తిగా నయమైంది. పోలియో వచ్చిన తర్వాత ఏ మందులు లేకుండా అలా నయం కావడం అంటే అది స్వామివారి అనుగ్రహానికి ప్రత్యక్ష నిదర్శనం. 6 సంవత్సరాల వయస్సులో పిల్లవాడు నిద్రపోయేటప్పుడు నాగుపాము వచ్చి పిల్లవాడి మీదకెక్కింది. ఈమె చూసి భయపడి అందరినీ పిలిచింది. అది ఏమీ చేయకుండా పిల్లవాడి మీదకెక్కి పాకుతూ వెళ్ళిపోయింది. ఆ సమయంలో లేచి ఆ పిల్లవాడు ఆ పామును చూసి అరిస్తే పాము కాటు వేసుండేది. స్వామివారి అనుగ్రహంతో ఆ గండం తప్పిపోయింది.
8 సంవత్సరాల వయసులో ఆడుకుంటూ గోలీ మింగాడు. అప్పుడు వచ్చి స్వామివారిని అడిగితే అరటిపండ్లు ఇచ్చారు. అవి తెచ్చి పిల్లాడికి పెడితే విరోచనం ద్వారా గోలీ బయటపడిపోయింది. 14 సంవత్సరాల వయసులో స్నేహితులతో వెళ్ళి రైలు కట్ట దగ్గర ఆడుకుంటూ రైలు కట్టపై నుంచి క్రింద పడ్డాడు. చిన్న గాయాలతోటే బయటపడ్డాడు. 16వ సంవత్సరం వయసులో తాటి చెట్టు ఎక్కుతుంటే పైనుండి పాము అతని మీద పడింది. భయపడి చేతులు వదిలిపెట్టాడు. అంత ఎత్తు నుంచి క్రింద పడిపోయాడు. కానీ ఏమీ పెద్ద గాయాలు తగల్లేదు. ఇలా స్వామివారు అతనికి ఉన్న గండాలన్నింటినీ తీసివేసేశారు. ఇవన్నీ స్వామివారి అనుగ్రహంతోనే జరిగాయి. అది తెలుసుకున్నాడు ప్రసాద్. తనను గండాల నుండి రక్షించి పునర్జన్మ ప్రసాదించిన స్వామివారిని అత్యంత భక్తి విశ్వాసాలతో నిత్యం ఆరాధిస్తూ తరిస్తున్నాడతను. 251. ఓం విష్ణవే నమః. మహిమలూరు వాస్తవ్యుడు మునుకటి రామయ్య స్వామివారిని చిన్న వయస్సు నుండి ఆరాధిస్తున్న భక్తుడు. ఇతనికి ఆరోగ్యం సరిగా లేనప్పుడు స్వామివారు స్వప్నంలో కనిపించి, నేను పెన్నబద్వేలులో ఉన్నాను, నా దగ్గరకు వస్తే నిన్ను బాగు చేస్తాను అన్నారు. ఈ స్వామి ఎవరో చూడాలని వెళ్ళాడు. అతను స్వప్నంలో చూసినట్లుగా తంబూరా వాయిస్తూ ఉన్న పెద్దాయన గుండం వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో కొంతమంది వచ్చి మంచి చెడులు చెప్పించుకుని వెళ్తున్నారు. స్వామివారు రామయ్యను చూసి, అయ్యా, నువ్వు నెల రోజులు ఇక్కడ ఉంటే నీ జబ్బు పూర్తిగా పైవాళ్లు తీసేస్తారయ్యా అన్నారు. రామయ్య విపరీతమైన కడుపు నొప్పి, జ్వరం, కండరాల నొప్పులతో బాధపడుతున్నాడు. ఎన్ని రకాల వైద్యాలు చేయించినా కూడా ఏ ప్రయోజనం కలగలేదు. స్వామివారిని, అక్కడి వాతావరణాన్ని చూసిన తర్వాత వారిలో ఏదో శక్తి ఉందని, అందుకే నాకు స్వప్నంలో కనిపించి నన్ను పిలిపించారని అక్కడ ఉండటానికే నిర్ణయించుకున్నాడు. వారి దగ్గరుండి వారు చేసే పనులన్నీ గమనిస్తూ జీవితాన్ని స్వామివారికే అంకితం చేయాలని నిర్ణయించుకున్నాడు. రామయ్యకు ఆ జబ్బు పూర్తిగా తగ్గిపోయింది. 20 రోజులకు, నెల రోజులకు ఒకసారి స్వామివారి దగ్గరకు వస్తూ పోతూ ఉండేవాడు. అతను రాకపోతే స్వామివారే మహిమలూరుకు వెళ్ళేవారు. వారిద్దరి మధ్య అత్యంత అనుబంధం ఏర్పడింది. స్వామివారి కోసం ఒక పూరిపాకను ఏర్పాటు చేశాడు రామయ్య. సేవకులు పెద్ద పెద్ద మొద్దులు తెచ్చి గుండంలో వేసేవారు. అంత పెద్ద మంటతో గుండం దగ్గర ఎలా ఉండగలుగుతున్నారు అని ఎప్పుడూ ఆలోచించేవాడు అతను. అర్ధరాత్రి వేళల్లో స్వామివారు ఎవరినీ గుండం దగ్గరకు రానిచ్చేవారు కాదు. ఆ సమయంలో గుండం మధ్యలో కూర్చోవడం, కాళ్ళు చేతులు మంటల్లో పెట్టడం, కొన్నిసార్లు తల గుండంలో పెట్టి పడుకోవడం కూడా రామయ్య చూశాడు. తెల్లవారితే మళ్ళీ మామూలుగా ఉండేవారు స్వామి. అంటే అగ్ని వీరికి ఆత్మబంధువు అనుకున్నాడు రామయ్య.
ఎవరైనా రోగాలతో వస్తే వారికి మంత్రించేవారు. దుప్పటిని పొడవుగా మడిచి అక్కడక్కడ కట్టు చేసి బారుగా దండంగా సిద్ధం చేసి పెట్టుకుంటారు. చేతులతో ఆ దండం పట్టుకుని గాల్లో త్రిప్పుతూ పెద్దగా శ్వాస తీసుకుంటూ వాళ్లకున్న జబ్బులు పోగొడతారు. దండం చాలా పొడవుగా ఉంటుంది. అతి వేగంగా గాలిలో తాను పెద్దగా శ్వాస తీసుకుంటూ చేస్తున్న ప్రక్రియ మానవ మాత్రులెవరూ చేయలేరు. అంటే వాయువు వారి ఆధీనంలో ఉంటేనే అలా చేయగలుగుతారు. ఒకసారి వెంకయ్యస్వామి వారు తలుపూరులో ఉన్నప్పుడు రామయ్య అక్కడికి వెళ్ళాడు. అనేక మంది రైతులు వచ్చి వర్షాలు లేక బాధపడుతున్నామని స్వామివారితో మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆకాశంలోకి చూసి ఎవరితోనో మాట్లాడి సైగలు చేసి వర్షం కురిపించారు స్వామి. ఎవరైనా అడిగితే వర్షం ఎప్పుడు కురిసేది చెప్పేవారు. అలాగే స్వామివారు డేగపూడిలో ఉన్నప్పుడు రామయ్య అక్కడికి వెళ్ళాడు. గాలివాన రాకుండా ఆకాశంలోకి చూసి ఎవరితోనో చెబితే గాలివాన ఆగిపోయింది. రామయ్య ఆ దృశ్యం కళ్ళారా చూసి ఆశ్చర్యపోయాడు. ఏది చేసినా పైవాళ్లు చేశారయ్యా అని ఆకాశం వైపు చూపించేవారు స్వామి. అలా ఆకాశం వారిలో ఒక భాగం అయిపోయింది. వారు చెర్లోపల్లిలో కొన్ని ప్రాంతాల్లో సంచరిస్తున్నప్పుడు భూమికి నమస్కరించి నడిచేవారు. తన దగ్గరున్న పంగకర్రతో కొలిచేవారు. స్వామివారు ఎక్కడెక్కడ తిరిగారో ఆ ప్రాంతమంతా సస్యశ్యామలమైంది. భూమిలో ఎక్కడ నీరుందో, ఎక్కడ రాయి ఉంది, ఎక్కడ ఏ ఖనిజాలున్నాయి చెప్పడమే కాకుండా ఎక్కడ మనుషుల ఎముకలున్నాయి, ఎక్కడ జంతువుల ఎముకలున్నాయో కూడా చెప్పేవారు. భూమిపుత్రుడైన స్వామివారికి భూమాత అనుక్షణం వెంట ఉండి నడిపించింది. స్వామివారు ఉన్న ఓర్పును చూస్తే భూదేవికి మరో రూపమని చెప్పక తప్పదు. పెన్న పరిసరాల్లో స్వామివారు సంచరిస్తున్న సమయంలో నీటి మీద వారు చేసిన విన్యాసాలు వర్ణించలేం. ఆసనాలేశారు, ధ్యానం చేశారు. ఉధృతంగా పెన్న ప్రవహిస్తున్నప్పుడు అనేకసార్లు తన భక్తులను తీసుకుని ప్రవహిస్తున్న నీటిలో నడుచుకుంటూ వెళ్లారు. జలయజ్ఞం పేరుతో నీటి మీద నిప్పును మండించారు. నీటితో నిప్పుతో చెలిమి చేసి సోమశిల డ్యాంను రూపొందించారు. బావుల్లో దిగి మురికి నీటిని మంచినీరుగా మార్చారు. ఏమాత్రం భూగర్భ జలాలు లేని ప్రాంతాల్లో తిరిగి జలధారను తెప్పించారు. స్వామివారి జీవితం మొత్తం పంచభూతాలతో మమేకమై ఉంది. వారి అవతార కార్యం నిర్వహించడానికి తోడు నీడగా పంచభూతాలు స్వామివారిని అనుసరించాయి. విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు విష్ణువు అని విష్ణు పురాణం చెబుతుంది కదా. దానిని కార్యరూపంలో చూపించిన విష్ణు స్వరూపమే మన భగవాన్ వెంకయ్య స్వామి. మిగతా లీలలు తర్వాయి భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.